మనం ఎంత కష్టపడి పని చేసినా మన బతుకులు మారతలేవని మస్తు బాధపడతాం. నేనైతే ఒక్కటే మాట చెప్తా, మనము తలకిందులా తపస్సు చేసినా మన జీవితాలు మారే టైంకే మారుతాయని గుర్తు పెట్టుకొని నిస్వార్థంగా నిజాయితీగా మన రక్తాన్ని చెమటగా వేసుకొని కుటుంబం కోసము కష్టపడుతున్నాం కాబట్టి దేవుడు అనేటోడు మనల్ని కూడా గొప్ప స్థాయిలో ఉంచుతాడని ధైర్యంగా పని చేసుకుందాం. నమస్తే దోస్తులు, ఇయ్యాల ముచ్చట ఏంటంటే మెట్పల్లి కోరుట్ల జగిత్యాల కొండగట్టు దాటి 100 కిలోమీటర్ల దూరంలో ఉన్న గంగాధర్ మండలం అచ్చంపల్లి ఊర్లో అయితే ఫస్ట్ టైం వంటలు చేసినందుకు పోయినాం. ఒక క్వింటలంతా బాస్మతి బగారన్నం, అట్లనే ఒక క్వింటలంతా మటన్, ఒక 30-40 కిలోలంతా చికెన్, కాల్తలకాయల పులుసు, బోటి శనగపప్పు, కౌసుకూరలు తిన్న వాళ్ళకు కూరగాయలు కూడా వండినాం. ఈ అన్ననే మనకు ఫంక్షన్ చెప్పింది. ఇలా ముగ్గురు బిడ్డలు అయితే పుట్టి చీరలు కడిపిస్తుర్రు. ఇక ఈ అన్న అయితే మన వంటల్ని అలా ఊరికి పరిచయం చేయాలని నాకు వీలు కాకున్నా కానీ మనకు వీలైన డేట్ పెట్టుకొని నాతోటి వంటలు చేపించినందుకు పేరు పేరున దండాలన్న. అట్లనే భోజనాలు కూడా సూరైపోయినాయి, అన్ని కమ్మగైనాయట. ఆ బాస్మతి బగారన్నంలా చికెన్ ఫ్రై చేసుకొని తింటే సేమ్ బిర్యానీ లెక్కనే ఉందని అందరంటే నాకైతే మస్తు మంచిగా అనిపించింది. మన వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసి కామెంట్ చేయరి.